హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈరోజైతే మనం చూడబోతున్నామండి ఒక G plus three independent house అయితే చూస్తున్నాము. ఈ హౌస్ వచ్చేసరికి మనకి టైం హాస్పిటల్ దగ్గరికి అయితే రావడం జరిగింది. బందర్ రోడ్ టైం హాస్పిటల్ ఉంది కదండి, అక్కడ ల్యాండ్ కాస్ట్కే వస్తుందండి. రెండు వందల అరవై ఐదు గజాలు ల్యాండ్ కాస్ట్కి అయితే వస్తుంది. మరి ల్యాండ్ కాస్ట్కి ఎందుకు ఇస్తున్నారండి, మార్కెట్ రేట్ కన్నా తక్కువ ఏంటి ఏదైనా అంటే ఇది బ్యాంక్ ఆప్షన్లో అయితే రావడం జరిగింది. సో ఏంటంటే అది ఓనర్ సంతకం పెట్టేదాకా అమ్మడానికి అయితే కుదరదు అనమాట. సో కాబట్టి ఓనర్ అండ్ బ్యాంకర్స్ ఇద్దరు కలిపి ప్రాపర్టీని అయితే అమ్మకానికి అయితే పెట్టారు. అది ల్యాండ్ కాస్ట్కే పెడుతున్నారండి. రేట్ విషయం అయితే డైరెక్ట్గా ఓనర్తో అయితే డిస్కషన్ అయితే చేయొచ్చు. మనకు అక్కడ ఎంత ఉంది గజం అనేది మీరు కనుక్కోవచ్చు. రెండు వందల అరవై ఐదు గజాల స్థలంలో మనకి G plus three independent house అండి. ఫ్లోర్కి వచ్చేసరికి ఒక త్రీ BHK FLAT అయితే ఉంటుంది. కింద పార్కింగ్ స్పేస్ అయితే ఇచ్చారనమాట. బెస్ట్ ప్రాపర్టీ వాస్తవానికి చెప్పాలి అంటే. ఒకసారి ప్రాపర్టీ గురించి వీడియో మొత్తం అయితే చూద్దాము, వివరాలన్నీ తెలుసుకుందాము. మనకి రెండు వందల అరవై ఐదు గజాల్లో కట్టిన ఈ ప్రాపర్టీ ఫ్లోర్ వైజ్ కావాలన్నా సేల్ చేస్తారు. ఫ్లోర్ ఫ్లోర్కి త్రీ BHK కాబట్టి ఫ్లోర్ వైజ్ అయినా మనకి సేల్ చేస్తారు. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. బ్యాంక్ లోన్ పెట్టి ప్రాపర్టీని అయితే పర్చేస్ చేయొచ్చు. ఎటువంటి లీగల్ ఇష్యూస్ కానీ లీగల్ ప్రాబ్లమ్స్ కానీ అయితే లేదు. ఇటు బ్యాంకరు అటు ఓనర్ ఇద్దరు కలిసి సేల్ చేయడం అయితే జరుగుతుంది ఈ ప్రాపర్టీని. సో రెండు వందల అరవై ఐదు గజాలు ఓన్లీ ల్యాండ్ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నారండి. ల్యాండ్ కాస్ట్కి అమ్మకానికి అయితే జరుగుతుంది. ఒకసారి ప్రాపర్టీ అయితే చూసేద్దాము. మనకి ఎక్కడ అంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారి ఆఫీస్ ఉంది కదండి పడమట్లో, గద్దె రామ్మోహన్ రావు గారి ఆఫీసు బ్యాక్ సైడ్ వస్తుంది ఈ ప్రాపర్టీ. టైం హాస్పిటల్ దగ్గరలో అయితే వస్తుంది. Near by Bandar road walkable distance. చుట్టుపక్కల లొకేషన్ అంతా కూడా చౌదరీస్ అయితే ఎక్కువ అయితే ఉంటారండి. సో ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే చూసేద్దాము. ఈ ప్రాపర్టీ చూడబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం అయితే చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నేను అంటే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొని వస్తాను. అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే మాత్రం షేర్ చేయండి. ఎంత ఎఫెక్ట్ పెడుతున్నా కాబట్టి లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి అయితే రీచ్ అవుతుంది, వాళ్ళకి ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుందండి. సో ఇప్పుడైతే ప్రాపర్టీ అయితే చూసేద్దామండి ఒకసారి. సో ఇప్పుడు మీరు చూస్తుంది అయితే ప్రాపర్టీ అండి. ఇంటి ముందు రోడ్ ఇది. ఇది ప్రాపర్టీ అండి. జీ ప్లస్ త్రీ అంటే జీ ప్లస్ టూ అంటారు. వాస్తవంగా ఇది మనం మామూలుగా అయితే మూడు అంతస్తులు అని చెప్పుకోవచ్చు, జీ ప్లస్ త్రీ అన్నట్టు చెప్పుకోవచ్చు. కిందంతా కూడా పార్కింగ్ స్పేస్ అండి. ఈస్ట్ ఫేస్లో అయితే ఉంటుంది ప్రాపర్టీ. ఇక్కడైతే లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఇచ్చారు. లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఇది లిఫ్ట్ ప్రొవిజన్ అయితే లిఫ్ట్ మనం అయితే పెట్టించుకోవాలండి. ఇది లిఫ్ట్. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్. మీరు చూస్తుందంతా కూడా రెండు వందల అరవై ఐదు గజాల్లో ఉంటుందండి ప్రాపర్టీ. ల్యాండ్ కాస్ట్కే మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరుగుతుంది. కింద కూడా మనకు ఒక సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంటుంది.
బ్యాక్ సైడ్ నుంచి మెట్లండి. మనకి ఇటు బాల్కనీ వైపు లిఫ్ట్ అయితే కనుక ఈస్ట్ ఫేస్ వస్తుంది ఎంట్రన్స్. మెట్ల వైపు నుంచి అయితే పడమర ఫేస్లో అయితే వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మనకి ల్యాండ్ కాస్ట్కే వస్తుందండి. లోన్ సౌకర్యం కూడా ఉంది. లోన్ పెట్టి మీరు పర్చేజ్ అయితే చేయొచ్చు ఈ ప్రాపర్టీని. చూశారు కదండి, ఇదైతే బెడ్రూము, బ్యాక్ సైడ్ ఉన్న బెడ్రూమ్ అనమాట. ఒక బెడ్రూమ్ ఇది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు పైన సెకండ్ థర్డ్ ఫ్లోర్స్ అయితే, థర్డ్ ఫ్లోర్ అయితే కొంచెం కన్స్ట్రక్షన్ అయితే చేయాలి, ఫినిషింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ సెకండ్ అయితే అయిపోయిందండి. ఇది వచ్చేసేసరికి మీకు వాష్రూమ్ అనమాట. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. త్రీ బిహెచ్కే FLAT అండి. ఫ్లోర్ వైజ్ అయితే ఫ్లోర్ వైజ్ అయినా ఇస్తారు, లేదు అనుకుంటే మొత్తం బిల్డింగ్ కిందైనా ఇస్తారండి. జీ ప్లస్ త్రీ కింద ఇస్తారు. లోన్ సౌకర్యం అయితే ఉంది. ల్యాండ్ కాస్ట్కే వస్తుంది. డైరెక్ట్గా ఓనర్స్తో మాట్లాడుకొని మీరు ఈ ప్రాపర్టీని డీల్ అయితే చేయొచ్చు అనమాట. ఆ ఓనర్ కూడా మీకు అగ్రి అయ్యి సంతకం అయితే పెడతారు. ఎటువంటి లీగల్ ఇష్యూస్ కానీ ఇలాంటివి అయితే ఏమీ లేదు. ప్రాపర్టీకి బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇది ఒక బె ఇదొక బెడ్రూము మీరు చూస్తుంది, చూస్తున్నారు కదండి. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ప్రాపర్టీ అయితే
నెక్స్ట్ ప్రాపర్టీ అండి. ఇది ఒక బెడ్రూమ్ మీరు చూస్తుంది. రెండు బెడ్రూమ్స్ అయితే చూస్తున్నాం. మొత్తం మూడు బెడ్రూమ్స్ అండి. మనకేంటంటే వెనకాల మాస్టర్ ఇచ్చారు. ఈ రెండు వచ్చేసేసరికి రెండు బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే హాల్ స్పేస్ అండి. ఇది ప్యాసేజ్ అయితే ఇచ్చారు నడకదారికి. ఇదైతే హాల్ స్పేస్, అది కిచెన్ రూము. చిన్న చిన్న వర్క్స్ అయితే చేయించుకోవాలి. మనకి ల్యాండ్ కాస్ట్కే వస్తుంది కాబట్టి బెస్ట్ బెనిఫిట్ అండి. లోన్ సౌకర్యం కూడా వస్తుంది. లోన్ పెట్టి కూడా పర్చేస్ చేయొచ్చు. కావాలి అంటే ఫ్లోర్ వైజ్ తీసుకోవచ్చు, లేదంటే బిల్డింగ్ మొత్తం అయినా తీసుకోవచ్చు. ఇబ్బంది అయితే లేదండి. సో చూడొచ్చు, ఇది కిచెన్ రూమ్ అండి. కిచెన్ రూమ్ పక్కన వచ్చేసరికి మనకి చూసుకున్నట్లయితే వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇలాగ మీకు మూడు ఫ్లోర్స్ ఉంటాయండి. ఇది ఫస్ట్, సెకండ్, థర్డ్, ఇలా మూడు. కింద పార్కింగ్ ఏరియా, సెట్ బ్యాక్స్ వదిలేరు. సిఆర్డి నామ్స్ ప్రకారమే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. బిల్డర్ మధ్యలో ఆపడం వల్ల ఇది లోన్ ఆప్షన్కి అయితే వెళ్ళడం జరిగింది. అయితే ఏంటంటే ఓనర్ సంతకం కూడా కంపల్సరీ. సో కాబట్టి ఓనర్ గారు సంబంధించి బ్యాంకర్ ఇద్దరు కలిపి అయితే ప్రాపర్టీని సేల్ చేయడం అయితే జరుగుతుంది. ల్యాండ్ కాస్ట్కి ఇస్తారండి. ఎటువంటి లీగల్ ఇష్యూస్ కానీ ప్రాబ్లమ్స్ కానీ అయితే లేదు. లోన్ సౌకర్యం అయితే వస్తుంది. Clear documentation. రెండు వందల అరవై ఐదు గజాల ప్రాపర్టీ మనకి అది బందర్ రోడ్ వాకబుల్ డిస్టెన్స్లోనే టైం హాస్పిటల్ దగ్గర ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఈస్ట్ ఫేస్లో అయితే ఉంటుందండి. లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఉంది. లిఫ్ట్ అయితే మీకు మొత్తం చేసేసారు. ప్రొవిజన్ అయితే ఉంది. లిఫ్ట్ అయితే పెట్టుకోవాలి. ఫ్లోర్ వైజ్ కావాలన్నా ఇస్తారు, లేదు అంటే టోటల్ బిల్డింగ్ అయినా ఇవ్వడం అయితే జరుగుతుంది. గద్దె రామ్మోహన్ రావు గారి ఆఫీస్ బ్యాక్ సైడ్లో మనకి ఈ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి రావడం అయితే జరిగిందండి. G plus three. So best property అండి, మంచి అవకాశం. సో ఎక్కడ మిస్ చేసుకోవద్దు. లోన్ సౌకర్యం కూడా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక సిక్స్ డబల్ టూ వన్ అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ గురించి వివరాలు అండ్ విజిటింగ్ ఏర్పాటు అయితే చేస్తారు అండి. బందర్ రోడ్లో వచ్చిన ఈ రెండు వందల అరవై ఐదు గజాల ఇండిపెండెంట్ హౌస్ మనకి ల్యాండ్ కాస్ట్కి అయితే వస్తుంది. ఒకసారి ఏంటంటే మీరు డైరెక్ట్గా ఓనర్ నెంబర్ కూడా మా వాళ్ళు ఇస్తారు. సో డైరెక్ట్గా మీరు ఓనర్తో మాట్లాడుకొని డిస్కషన్ చేసుకొని మీరు ప్రాపర్టీ అయితే వెళ్ళొచ్చండి. లోన్ సౌకర్యం కూడా ఉంది. డాక్యుమెంటేషన్ అంతా పర్ఫెక్ట్గా అయితే ఉంది. బెస్ట్ ప్రాపర్టీ అండి. రేట్ వచ్చేసరికి మీరు డైరెక్ట్గా వచ్చేసేసరికి మీరు ఓనర్తో డిస్కషన్ అయితే చేయాలి. ఓనర్తో డిస్కషన్ చేసుకుంటే అక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ ఎంత ఉంది ఏంటంటే మీరు కూడా ఒకసారి ఎంక్వైరీ చేసుకున్నట్లయితే, మేము ఎంక్వైరీ చేసాం. మీరు డైరెక్ట్గా వచ్చే కస్టమర్, ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్కి అయితే డైరెక్ట్గా రేట్ వాటికి సంబంధించిన విషయాలు అయితే మనం మాట్లాడుకోవచ్చు.